హాయ్ అండి. చాలామంది అడుగుతున్నారు, నా సోదరులు, నా సోదర సోదరీమణులు అందరూ కూడాను చాలామంది అడుగుతున్నారు, టారస్ గురించి చెప్పలేదండి మీరు అంటే. వృషభ రాశి మనం అంటాం కదా మన తెలుగు వాళ్ళం, అట్లా జోడియాక్ సైన్లలో టారస్ అంటాం. టారస్ అంటే ఎద్దు, ఎద్దు వృషభం అన్నమాట. అయితే వీళ్ళ గురించి కాస్త మాట్లాడుకుందాం ఇవాళ. నేను ప్రామిస్ చేశాను, యాక్చువల్గా నిన్న చేశాను. ఒక సోదరుడు నన్ను అడిగితే, టారస్ ఎప్పుడు చెప్తారని చేస్తారండి మీరు చేశారా అంటే, చేస్తాను అయినా ఇవాళ చేస్తాను, లేకపోతే మ్యాక్సిమం రేపు చేస్తాను. యాక్చువల్గా నైట్ కూడా అయిపోయింది ఇప్పుడు. కానీ ఏంటంటే నాకున్న వీక్నెస్ ఏంటంటే ఎవరికైనా ఒక మాట చెప్తే ఆ మాట ఆ పని చేయటం నా వీక్నెస్. నా వీక్నెస్ ఏంటంటే ఎమోషన్. ఎవరన్నా నా ముందు బాధపడుతుంటే నేను చూడలేను, బాధపడతాను. నాకు చేతనైనంత వరకు ఏదో ఒక హెల్ప్ చేయాలని చేసిన తర్వాత నేను నా ఆత్మ, నా మనసులో ఉన్న నా మనసు చల్లబడుతుంది, నా ఆత్మ చల్లబడుతుంది అనమాట. అయితే కాబట్టి ఎంత రాత్రైనా నేను అన్నమాట అబ్బాయి మరి వాళ్ళు మర్చిపోవచ్చేమో కానీ నేనైతే మర్చిపోను. మాట తీసుకున్న వాళ్ళు, మాట విన్న వాళ్ళు అయితే మర్చిపోతారేమో కానీ నేనైతే మర్చిపోను. కాబట్టి ఇదే అనమాట తేడా అనమాట, ఇదే కారణం అనమాట ఈ వీడియో చేయటానికి. అయితే మా ఈ టారస్ వాళ్ళండి, ఏప్రిల్ 21 నుంచి మే 21లో పుట్టిన వాళ్ళందరూ టారస్ అండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఆడవాళ్ళ గురించి మనం చెప్పుకోలేదు ఇంకా. ఇప్పుడు ఈ టారస్ వాళ్ళు ఉన్నారు, జెమినీ వాళ్ళు ఉన్నారు, తర్వాత స్కార్పియన్స్ కూడా ఉన్నారు, ఇట్లా ఉన్నారు. ఇంకా నాకు గుర్తుండి ముగ్గురు ఉన్నారు. నేను యాజ్ యూజువల్ ఏంటంటే ప్లేలిస్ట్లో పెడతాను, చూసుకోండి చక్కగాను. అయితే ఈ టారస్ వాళ్ళు ఏంటంటే టఫ్గా ఉంటారండి. టఫ్గా అంటే చూడటానికి వాళ్ళు మాట వ్యవహారం చాలా రఫ్గాను టఫ్గాను ఉన్నట్టుగా కనిపిస్తారు. కానీ మన చాలా ఎమోషన్స్ ఉన్నవాళ్ళు, చాలా హెల్పింగ్ నేచరు, వాళ్ళు చాలా లో ప్రొఫైల్లో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఏంటంటే ఎక్కడో అక్కడ ఎవరో ఒక వ్యక్తి బాగా మాటకారి ధార, ఒక మాట విపరీతంగా మాటకారిగా ఉన్నాడు, అసలు వాగ్ధాటి విపరీతంగా అసలు ఒక సముద్రాల్లాగా పొరలిపోతున్నది అంటే అతను టారస్ అని అర్థం చేసుకోండి మీరు. తర్వాత ఎవరైతే చదువుల సరస్వతి అంటారు కదా అమ్మాయిల్ని, అట్లాగే ఎవరైతే చదువుల సరస్వతి అబ్బాయి ఉంటాడో, సరస్వతి అంటే అబ్బాయి అయినా అమ్మాయి అయినా అనమాట అనొచ్చు. నా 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 నేను చెప్పాలంటే అనమాట, సరస్వతి అనేది ఒక లిటరేచర్కి సంబంధించింది, ఒక చదువుకు సంబంధించింది. దానికి ఏమి సరస్వతీదేవికి జెండర్ ఉంది కానీ సరస్వతి అనే పదానికి దీనికి మాత్రమే నేను చెబుతున్నాను అనమాట, దీనికి అన్వయించి చెప్తున్నాను. అయితే ఎవరైతే చాలా ఫస్ట్ క్లాసుల్లో చాలా చక్కగా చాలా మెరిట్లో పాస్ అవుతూ ఉంటారో, మంచి డిస్టింక్షన్లో పాస్ అవుతూ ఉంటారో, ఇట్లాంటి వాళ్ళందరూ గుడ్డిగా చూడండి టారస్. ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న చిత్తు కాగితం ఏదో ఎక్కడ ఏది ఇంత కాగితం కనిపించినా ఇట్లా ఇట్లా చదువుకుంటూ ఉంటారు కొంతమంది.
అట్లాంటి వాళ్ళు కూడా టారసే. అంటే ఏంటంటే వీళ్ళకి చదువు, విజ్ఞానం, ఒక రకమైన పాండిత్యం, ఒక సంస్కృతి, కల్చర్ అనమాట, ఒక కళారంగాలు, ఇవన్నీ కూడాను వీళ్ళకి చాలా ఇష్టం అనమాట ఈ టారియన్స్కి. కాబట్టి ఇప్పుడు నేను సపోజ్ నేను కొంతమంది మనుషుల్ని చెప్తాను, మీరు గుర్తు చేసుకోండి, ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. దాసరి నారాయణరావు డైరెక్టర్, ఆయన చాలా చాలా ఎంత మంచి డైరెక్టరు, 100 సినిమాలు పైగా చేశాడు. ఏదో చాలా ఆయన చరిత్ర చాలా ఉంది, నాకు సరిగా బాగా గుర్తులేదు కానీ పెద్ద చాలా రకాలైంది ఆయన గురించి పట్టించుకుని. అయితే ఆయన ఒకడు అసలు చాలా ఒక విలక్షణమైన మనిషి అనమాట. సచిన్ తెండూల్కర్, రఘురామకృష్ణరాజు, ఆయన మాటలు చూడండి, ఆయన ఎంత బాగా మాట్లాడతాడో చూడండి అసలు చాలాను. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కోపం కూడా ఎక్కువ, కోపం మామూలుగా ఉండదు అనమాట కోపం వీళ్ళందరికీ. కానీ ఏంటంటే ఆ కోపం నీళ్లు పోస్తే చల్లారిపోయేలాగా ఉంటుందన్నమాట. తర్వాత మంచు మనోజ్, ఇది అతను కూడా టారసే. రవీంద్రనాథ్ ఠాగూర్, ఆయన కూడా టారసే. సో వీళ్ళందరూ కూడా ఎలాగుంటాయంటే చదువు, సంధ్యలు, కల్చరల్స్, సాంస్కృతిక కళలు, అవి ఇవి అవన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట. తనికెళ్ల భరణి రచయిత, జుకర్బర్గ్, ఆ ఫేస్బుక్ అతను ఎవరో ఉన్నాడు కదా. తర్వాత మంతెన సత్యనారాయణ గారు, ఆయన విజయవాడలో మంతెన ఆయన ఆశ్రమం ఉంది. వరదలకి ఆయన ఒక రకమైన ప్రతినిధిగా ఉంటాడు కదా. వరదలు వచ్చినప్పుడల్లా వాళ్ళ వరదల్లో మునిగిపోతూ ఉంటుంది వాళ్ళ ఆశ్రమం. మనం కూడా చాలా వీడియోలు చేసుకున్నాం. అఫ్ కోర్స్ మాకు బాగా తెలిసిన వాళ్ళు కుటుంబం అది. వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు బాగా ఫ్రెండ్ తెలిసిన వాళ్ళు. మా ఊరు పక్కనే అలకాపురం అని ఉంది. ఆ అలకాపురంలో ఉండేవాళ్ళు వాళ్ళు రాజులు. వాళ్ళు రాజులు, మేము యాజులం, అల్లు రామలింగయ్య గారు చెప్పినట్టు. కాబట్టి అట్లా యాజులు అంటే బ్రాహ్మిన్స్ అనమాట. సరే, తర్వాత ఇంకొకళ్ళని గొప్ప విషయం చెప్పుకోవాలండి, జూనియర్ ఎన్టీఆర్, అతని గురించి చెప్పుకోలేదు ఇవంతా కూడాను. అయితే వీళ్ళందరూ టారస్లు అండి. చాలా చక్కగా చక్కగా హాయిగా వాళ్ళ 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 కకూన్లో, వాళ్ళ గూడులో, వాళ్ళ వాళ్ళ దీనిలో వాళ్ళు షెల్లో వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళకి ఇష్టమైతేనే వస్తారు. ఇంకొకటి ఏంటో తెలుసా, వీళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి చిరుతిండ్లు తినటానికి ఇష్టపడతారు. ఎందుకు అంటే కోపం తెచ్చుకోకండి, నేను కూడాను మన తెలుగు వాళ్ళ రాశి ప్రకారం చెప్పాలంటే నాది వృషభ రాశి. కానీ మామూలుగా సన్ సైన్ గురించి చెప్పుకోవాలి జోడియాక్ అంటే నేను లిబ్రాన్ని. అయితే వీళ్ళకి ఒక గొప్ప అలవాటు ఏంటంటే మీరు గమనించండి, ఎప్పుడు ఏదో తింటూ ఉంటారు. ఎందుకు దానికి కారణం అంటే ఏంటంటే, ఎద్దు కూర్చుంటుంది కదా కింద కింద మామూలుగా కూర్చుంటుంది, అది ఏం తినదు, కానీ ఇట్లా ఇట్లా రౌండ్ ఇట్లా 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 అంటూ ఉంటుందన్నమాట. నవ్వకండి, ఎందుకు అంటే అది ఎందుకు ఏదో ఉన్నదని ఊహించుకుంటుందన్నమాట. దానికి చాలా ఇష్టం అనమాట. ఏదో గడ్డి తింటున్నాను, పచ్చగడ్డి తింటున్నాను ఈసారి, లేకపోతే ఇంకోటి ఏదో ఇంకొక ఇష్టం వచ్చిన ఇంకొక చక్కటి కూరగాయలు ఏవో తింటున్నాను, వంకాయ ఏవో తింటున్నాను, అట్లాంటివేవో ఊహించుకుని తింటుంది. మనం కనుక లడ్డు తింటున్నాము, జిలేబీ తింటున్నాము, కారపూస తింటున్నాము, బూందీ తింటున్నాము అని ఊహించుకుంటాం, అట్లా ఏదో ఊహించుకుని ఉంటుంది పాపం. అయితే అట్లా అనమాట. వీళ్ళు అట్లాగే ఉంటారు. వీళ్ళకి రఫ్గా చెప్తున్నాను నేను, ఎందుకంటే నేను పటాపట్ పటాపట్ ఇవి ఫినిష్ చేయదలుచుకున్నాను అనమాట. ఎక్కువ చాలామందికి ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా ఉండకపోవటం మూలంగా నేనేంటంటే నాకు ఏదో ఈ కమిట్మెంట్ మూలంగా చెప్తున్నాను, లేకపోతే నేను చాలా చెప్పాలని చాలా చాలా ఇష్టం నాకు. కానీ ఏంటంటే ఇష్టం లేదు చాలామందికి. ఏంటంటే గాసిప్పులు, వాళ్ళ ప్రేమాయణాలు, వాళ్ళేం తన్నుకున్నారు, వీళ్ళేం గుద్దుకున్నారు, వాడేం బూతు మాట్లాడాడు, వీడేం బూతు మాట్లాడాడు, వాళ్ళు ఎలాగో లిప్ లాక్ కిస్ ఎలా తీసుకున్నారు, ఇట్లాంటివి అన్నీ మనం వాటి జోలికి పోవాలంటే చాలా కష్టం. అయితేనండి ఈ టారియన్స్కి ఇష్టమైన వాళ్ళు, టారియన్స్ టారియన్స్ని లైక్ చేసేవాళ్ళు క్యాన్సేరియన్స్, అంటే జూన్ 22 నుంచి జూలై 23 లోపు పుట్టిన వాళ్ళు, వాళ్ళతోనే బాగా పడుతుంది, చాలా బాగా పడుతుంది, చాలా అంటే చాలా బాగా పడుతుంది. తర్వాత పైసిస్, ఫిబ్రవరి 20 నుంచి మార్చి 20 లోపు పుట్టిన వాళ్ళు పైసిస్, వీళ్ళతో కూడా బాగా బాగా చాలా బాగుంటుందన్నమాట. బ్యాడ్గా ఉండేది ఏంటంటే లియోస్, 24 జూలై నుంచి 23 ఆగస్టు లోపు పుట్టిన వాళ్ళు లియోస్, వీళ్ళకి వాళ్ళకి పడదండి, అస్సలు పడదు. ఎందుకంటే వీళ్ళకి ఈ కాంబినేషన్స్ కూడా నేను చెప్పాను అనుకోండి చాలా పెద్ద వీడియో అయిపోతుంది, మీకు బోర్ అయిపోతుంది. కాబట్టి మీరే ఊహించుకోండి, మీరే రఫ్గాను ఓహో క్యాన్సర్ అంటే ఇదే, ఓహో లియో అంటే అతనా చెప్పింది కదా ఈవిడే, కాబట్టి ఇది మనం కూడా ట్రై చేద్దాం ఈవిడని ఏదన్నా మేము ఇట్లాంటివి పరీక్ష చేయండి. అంతేగాని పిచ్చివాగుడు వాగుతూ మీరు బాగా తయారవ్వండి, మీరు బాగా హోంవర్క్ చేయండి, బాగా బాగా పచ్చడి నూరి రండి మీరు, లేకపోతే బాగా కారం దంచి రండి మీరు అంటే పిచ్చి చచ్చావులే నీ బొందలే నీ పిండాకుడులే అంట. కాబట్టి ఏంటంటే ఇవి ఈవిడ చెప్పింది కదా అని చెప్పి అంటే నిజంగా చెప్పాను, నేను రీసెర్చ్ చేశాను ఇవన్నీ విషయాల్లోనూ, ఇప్పుడు కాదు 45 సంవత్సరాలుగా రీసెర్చ్ చేశాను కాబట్టి చెబుతున్నాను ఇవన్నీ. సో లియో బ్యాడ్ అండి వీళ్ళకి, యాక్వేరియస్ కూడా బ్యాడ్ అని. ఇప్పుడు సపోజ్ లోకేష్ ఉన్నాడు, ఆయన యాక్వేరియస్, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అతను టారస్, వీళ్ళిద్దరికీ పడదు. ఎందుకు పడదో ఏంటో అనేది వాళ్ళకి తెలియాలి. ఎందుకు పడదంటే వాళ్ళకి క్లోజ్గా లేరందాం, వాళ్ళకి పడుతుందో పడదో నాకు నేను వెళ్ళి చూడలేదు వాళ్ళ సంగతి. కాబట్టి యాక్వేరియస్ పడదు, యాక్వేరియస్ అట్లా మీరు తెలుసుకోవాలన్నమాట. మీరు తెలుసుకుని నాకు కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే నేను దానికి సమాధానం చెప్తాను. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే వీళ్ళకి సజావుగా బాగా కాపురం కానీ స్నేహం కానీ అన్ని చక్కగా చేయాలి, చక్కగా సాగిపోవాలంటే క్యాన్సేరియన్స్తో ఉండాలి, లేకపోతే పైసెస్తో ఉండాలి. లేదు వాడితో ఎవరితోనో వద్దు, వాడితో గొడవద్దు, హాయ్ హాయ్ బాయ్ బాయ్ అందామంటే లియోస్తో ఉండాలి అట్లాగూ, లేకపోతే యాక్వేరియస్తో ఉండాలన్నమాట. ఇదేంటే రఫ్గాను Taurians, they are very very nice people. వాళ్ళు స్నేహానికి ప్రాణం ఇస్తారు. అసలు చాలా వాగ్ధాటి, ఎంత మామూలు దాటి. జూనియర్ ఎన్టీఆర్ ఎట్లా మాట్లాడాడు 2009 అనుకుంటాను అతను ఆ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఎంత గొప్పగా మాట్లాడాడో అదొక్కటి చాలండి, మచ్చుకి అదొక్కటి చాలన్నమాట. అదొక్కటి గుర్తు చేసుకుంటే టారియన్స్ గురించి మా అర్థమైపోతుంది. తర్వాత ఈ దాసరి నారాయణరావు గారు కానీ ఆయన చాలా ఎంత బాగా మాట్లాడేవాడు ఆయన. అసలు వీళ్ళంతా వాళ్ళ చదువుల సరస్వతే అనమాట, వాళ్ళ నోట్లోనే ఉంటుందన్నమాట సరస్వతీదేవి. చెప్పుతుంటూ పోవాలంటే ఇంకా చాలా చెప్పొచ్చు, కానీ ఆల్రెడీ రాత్రి పోయింది, ఇంకా ఎక్కడో ఎప్పుడో ఇంకా ఇవన్నీ నేను చేసుకుంటూ కూర్చోవాలి ఇవన్నీ. కాబట్టి ఏంటంటే ఇంతకంటే రాత్రి అయింది పగలైంది అని కాదులేండి, సరదాగా చెబుతున్నాను. కానీ ఏంటంటే ఇంతకంటే అవసరం లేదు. ఇంకా మీకేమన్నా కనుక అనుమానాలు ఏదన్నా ఇంకా చిన్న చిన్న డౌట్లు అవి ఇవి ఉంటే నాకు కామెంట్లో పెట్టండి, నేను మళ్ళీ మాట్లాడతాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. లేడీస్, గర్ల్స్, ఉమెన్ మీ గురించి కూడా వస్తాను, రేపో మాపో వస్తాను, తప్పకుండా వస్తాను. మీ టారియన్ లేడీస్ ఎలా ఉంటారు అనేది అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరెవరెవరు కూడా చెప్తే మీరు చాలా అబ్బురపడిపోతారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.